ఇప్పుడు మనము ఖనిజాలు అనే లెసన్ చూస్తున్నాం. 8th క్లాస్లోని ఖనిజాలు, 8th క్లాస్లో ఖనిజాలు అనే లెసన్ చూద్దాం. ఖనిజాలు, గనులు తవ్వకం. కొన్ని ముఖ్యమైన ఖనిజాలు, వాటి వినియోగాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇనుప ధాతువు, ముడి ఇనుము. ఇనుప ధాతువుని ముడి ఇనుము అని కూడా అంటారు. హిమటైట్, మాగ్నెటైట్ మన రాష్ట్రంలో లభిస్తున్నాయి. మన రాష్ట్రంలో ఏ ఏవి లభిస్తున్నాయి? హిమటైట్ ఒకటి, మాగ్నెటైట్ అనేవి మన రాష్ట్రంలోనే లభించడం జరుగుతుంది. అయితే ఇవి ఉక్కు pelletisation, sponge iron, pig iron పరిశ్రమలలో ఉపయోగిస్తున్నారు. దీన్ని ముఖ్యంగా ఎక్కడికి ఎగుమతి చేస్తున్నారంట? జపాన్కి ఎగుమతి చేయడం జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా జపాన్కి ఎగుమతి చేస్తున్నారు. జపాన్కి ఎగుమతి చేస్తున్నారు. Next mica. మైకాని మనం అబ్రకం అని కూడా అంటారు. ఇది మెరిసే ఖనిజం. విద్యుత్, ఎలక్ట్రానిక్ పరిశ్రమలలో దీనిని ఉపయోగిస్తున్నారు. ఇది సన్నటి పొరల్లో లభ్యమవుతుంది. ఇది విద్యుత్ నిరోధకం. మైకా అనేది ఇది మెరిసే ఖనిజం. దీన్ని అబ్రకం అని కూడా అంటారు. ఇది విద్యుత్, ఎలక్ట్రానిక్ పరిశ్రమల్లో దీన్ని ఉపయోగిస్తున్నారు. ఇది సన్నటి పొరల్లో లభ్యమవుతుంది. ఇది విద్యుత్ నిరోధకంగా కూడా పనిచేస్తుంది అన్నమాట. నెక్స్ట్ సున్నపు రాయి. సిమెంట్ కార్బైడ్, ఇనుము, ఉక్కు, సోడా యాష్ అంటే ఈ సోడా యాష్ని బట్టల సోడా అని కూడా అంటారు. ఈ రసాయనాలు కాగితం, ఎరువులు, గాజు పరిశ్రమలో ఉపయోగిస్తున్నారు. ఈ సున్నపు రాయిని సిమెంట్ పరిశ్రమలో, కార్బైడ్, ఇనుము, ఉక్కు పరిశ్రమల్లో, సోడా యాష్ రసాయనాల్లో, కాగితం పరిశ్రమలో, ఎరువుల పరిశ్రమలో, గాజు పరిశ్రమలో ఉపయోగించడం జరుగుతుంది. Next granite. దీనిని కోల్ అండ్ పాలిష్ పరిశ్రమల్లో అలంకరణ కోసం స్మారక కట్టడాలను, నేలను నునుపు చేసే సామానుల్లో ఉపయోగిస్తున్నారు. గ్రానైట్ వచ్చేసి దీన్ని కోల్ అండ్ పాలిష్ పరిశ్రమల్లో, అలంకరణ స్మారక కట్టడాలలో, నేల నునుపు చేసే సామానులలో ఉపయోగిస్తున్నారు. Next manganese. దీనిని పొటాషియం పర్మాంగనేట్, ఇనుము మిశ్రమ లోహాలను, ఇనుము, ఉక్కు, బ్యాటరీలను, రసాయనాలు, పింగాణి, గాజు పరిశ్రమల్లో ఉపయోగిస్తున్నారు. ఈ మాంగనీస్ వచ్చేసి పొటాషియం పర్మాంగనేట్, ఇనుము మిశ్రమ లోహాలను, ఇనుము, ఉక్కు, బ్యాటరీలు, రసాయనాలు, పింగాణి, గాజు పరిశ్రమల్లో ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ బైరటీస్. ఇది కొన్ని ఖనిజాల సమూహం. బైరటీస్ అనేది ఇది కొన్ని ఖనిజాల సమూహం అన్నమాట. వీటి నుంచి బేరియం అనే మూలకాన్ని తీస్తారు. బైరటీస్ నుంచే బేరియం అనే మూలకాన్ని తీయడం జరుగుతుంది. పారిశ్రామిక వైద్య అవసరాల కోసం బైరటీస్ వచ్చేసి వైద్య అవసరాల కోసం బేరియంను ఉపయోగిస్తారు.
పారిశ్రామిక వైద్య అవసరాల కోసం దేన్ని ఉపయోగిస్తారు? బేరియంని ఉపయోగిస్తారు. ముడి చమురు సహజ వాయువుల కోసం చాలా లోతుగా తవ్వడానికి కూడా బైరటీస్ని ఉపయోగిస్తారు. పారిశ్రామిక వైద్య అవసరాల కోసం బేరియంని ఉపయోగిస్తారు. ముడి చమురు సహజ వాయువుల కోసం చాలా లోతుగా తవ్వడానికి బైరటీస్ని ఉపయోగిస్తారు. ఈ బైరటీస్ అనేది కొన్ని ఖనిజాల సమూహం. వీటి నుంచి ఏమొస్తుంది? బేరియం అనే మూలకం అనేది వస్తుంది. నెక్స్ట్ ఫెల్డ్ స్పార్. గాజు సెరామిక్ వస్తువులు. గాజు సెరామిక్ వస్తువులు అంటే గాజు సెరామిక్ వస్తువులు అంటే వాటర్ బేషన్ వంటి తయారు చేయడానికి, గాజు సెరామిక్ వస్తువులు తయారు చేయడానికి ముడి సరుకుగా దేన్ని ఉపయోగిస్తారు? ఫెల్డ్ స్పార్ని ఉపయోగిస్తారు. గాజు సెరామిక్ వస్తువులు తయారు చేయడానికి ముడి సరుకుగా దేనిని ఉపయోగిస్తారు? Feldspar. Next Bayyaram reserve అడవులలో, ఈ బయ్యారం రిజర్వాయర్ ఎక్కడ ఉంది? మహబూబ్ నగర్లో, మహబూబాబాద్. బయ్యారం రిజర్వ్ అడవుల్లో మధ్య రకం ఇనుప నిక్షేపాలు ఉన్నాయి. మధ్య రకం ఇనుప నిక్షేపాలు ఉన్నాయి. ఇక్కడ బయ్యారం, బామ్మ అని గుర్తుపెట్టుకోండి. బయ్యారం రిజర్వ్ అడవుల్లో మధ్య రకం ఇనుప నిక్షేపాలు ఉన్నాయి. ఖమ్మం భద్రాద్రి జిల్లాలో రెవెన్యూ మరియు పట్టా భూములలో ఫ్లోట్ ఐరన్ నిల్వలు ఉన్నాయి. ఖమ్మం భద్రాద్రి జిల్లాలో రెవెన్యూ పట్టా భూముల్లో ఫ్లోట్ ఐరన్ నిల్వలు ఉన్నాయి. పట్టా ఫ్లోట్ ఐరన్ నిల్వలు ఉన్నాయి. ఇక్కడ ఖమ్మం భద్రాద్రి జిల్లాలలో. నెక్స్ట్ నిజామాబాద్, పెద్దపల్లి అండ్ వరంగల్ జిల్లాలలో తక్కువ రకం ఇనుప ధాతువులు ఉన్నాయి. నిజామాబాద్, పెద్దపల్లి, వరంగల్ జిల్లాలలో తక్కువ రకం ఇనుప ధాతువులు ఉన్నాయి. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దపల్లి వచ్చింది కదా, పెద్దది కాదు, తక్కువది అనమాట, తక్కువ రకం. పెద్దపల్లి వచ్చినంత మాత్రం పెద్దది కాదు, తక్కువ రకం ఇనుప ధాతువులు నిల్వలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కరీంనగర్ జిల్లాలోని ప్రత్యేకత కలిగిన టాన్ బ్రౌన్ గ్రైనైట్ నిల్వలు ఎగుమతి చేయబడుతున్నాయి. కరీంనగర్ జిల్లాలో ప్రత్యేకత కలిగిన టౌన్ బ్రౌన్ గ్రైనైట్ నిల్వలు ఎక్కడ? కరీంనగర్లో. Karimnagar town brown granite నిల్వలు ఎగుమతి చేయబడుతున్నాయి. ఎరుపు గోధుమ రంగుల ఆదరణ పాలరాయిని, ఎరుపు గోధుమ రంగుల ఆధారంగా పాలరాయిని చైనా, ఆగ్నేయాసియాలకు ఎగుమతి చేయబడుతున్నాయి. ఎరుపు గోధుమ రంగుల ఆధారంగా పాలరాయిని చైనాకి, ఆగ్నేయ ఆసియాలకి ఎగుమతి చేయబడుతున్నాయి. దక్షిణ భారతదేశంలో అత్యధికంగా తాండూరు సున్నపురాయి బండలు, షాబాద్ బండలు అంటారు వీటిని.
దక్షిణ భారత్లో అత్యధికంగా తాండూరు సున్నపురాయి బండలు వికారాబాద్ జిల్లాలో లభిస్తున్నాయి. ఈ తాండూరు సున్నపురాయి బండలు ఎక్కడ లభిస్తున్నాయి? వికారాబాద్లో లభిస్తున్నాయి. నెక్స్ట్ నల్గొండ జిల్లాలో లంబాపూర్, నమ్మాపూర్ మరియు ఎల్లాపూర్ గ్రామంలో, నల్గొండ జిల్లాలోని లంబాపూర్, నమ్మాపూర్, ఎల్లాపూర్ గ్రామాలలో 11 మిలియన్ టన్నుల యురేనియం నిల్వలున్నట్టు లెక్కించబడింది. నల్గొండ జిల్లాలో లంబాపూర్, నమ్మాపూర్ అదే అండ్ ఎల్లాపూర్ గ్రామాలలో 11 మిలియన్ టన్నుల యురేనియం నిల్వలున్నట్టు లెక్కించబడింది. దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం మాత్రమే అత్యధిక బొగ్గు నిల్వలు కలిగిన ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ గనుల త్రవ్వకం జరుగుతున్నది. Open cast mining. Open cast mining అంటే ఏంటి? గుట్టలను పేల్చి తొలిచి గ్రానైట్ రాళ్ళ వంటివి వెలికి తీస్తారు. భూగర్భమైన ఇప్పుడు గుట్టలను పేల్చి తొలిచి గ్రానైట్ రాళ్లను వెలికి తీస్తారనమాట. అదే భూగర్భ మైనింగ్ అంటే భూమి చాలా లోతుల్లో ఉండే ఖనిజాలను వెలికి తీయటానికి భూగర్భ సొరంగాలను నిర్మించవచ్చు. నెక్స్ట్ గనుల ద్వారా సుమారు 10 లక్షల మందికి తెలంగాణలో లక్షకు పైగా ఉపాధి దొరుకుతుంది. అదే తెలంగాణలో అయితే లక్షకు పైగా ఉపాధి దొరుకుతుంది. 1970లలో గనులన్నింటినీ ప్రభుత్వం జాతీయం చేసుకుంది. 1970లలో గనులన్నింటినీ ప్రభుత్వం జాతీయం చేసుకుంది. ప్రభుత్వం గనులను ఎప్పుడు జాతీయం చేసుకుంది? 1970లో. 1993లో కొత్త జాతీయ విధానాన్ని ప్రకటించారు. కొత్త జాతీయ విధానాన్ని ఎప్పుడు ప్రకటించారు అంటే 1993. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే ప్రభుత్వ గనులు ప్రైవేటు కంపెనీలకు కౌలుకు ఇచ్చి వాటిని నిర్వహించనుంది. ప్రభుత్వ గనుల్ని ప్రైవేట్ కంపెనీలకి కౌలుకి ఇచ్చి వాటిని నిర్వహించనుంది. ప్రైవేట్ కంపెనీ ప్రభుత్వానికి రాయల్టీ చెల్లించాలి. ఈ ప్రైవేట్ కంపెనీ ఏం చేస్తుంది? ప్రభుత్వానికి రాయల్టీ చెల్లించాలి. ఒక private British company private company ప్రభుత్వానికి రాయల్టీ చెల్లించాలి. నెక్స్ట్ సింగరేణి బొగ్గు గనులు. సింగరేణి బొగ్గు గనులు మొదటగా 1886లో రెండవ ఐఎన్సి సమావేశం జరిగింది. 1886లో దాదాబాయి నౌరోజీ అధ్యక్షతన ఒక ప్రైవేట్ బ్రిటిష్ కంపెనీ నెలకొల్పింది. సింగరేణి బొగ్గు గనులు మొదటగా 1886లో ఒక ప్రైవేట్ బ్రిటిష్ కంపెనీ నెలకొల్పింది. నెక్స్ట్ 1920లో హైదరాబాద్ నిజాం కొన్నాడు. ఈ 1920లో ఈ సింగరేణి బొగ్గు గనుల్ని హైదరాబాద్ నిజాం కొనడం జరిగింది. ఆ తర్వాత 1947 తర్వాత భారత ప్రభుత్వం జాతీయం చేసింది. 1947లో భారత ప్రభుత్వం సింగరేణిని జాతీయం చేసింది. నెక్స్ట్ SCCI భారత మరియు తెలంగాణ అంటే సింగరేణి సింగరేణి కోల్ కంపెనీని ఈ తెలంగాణ ప్రభుత్వం ఉమ్మడి కంపెనీగా, భారత అండ్ తెలంగాణ ప్రభుత్వాల ఉమ్మడి కంపెనీగా 65% ఏమో భారత్కి, 35% తెలంగాణకి. దీని నుంచి వచ్చే ఆదాయాలు ఈ భారతదేశానికి, మన ఇండియాకి 65% అయితే మన తెలంగాణలో ఉంది కాబట్టి ఇది తెలంగాణకి దీని యొక్క నిధులు 35%గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ 15 ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి. 15 ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి. 35 ఏమో భూగర్భ గనులు ఉన్నాయి. నెక్స్ట్ ఈ కంపెనీ సుమారు 65,000 ఉద్యోగులు ఉన్నారు. ఈ కంపెనీలో సుమారుగా ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? 65,000 మంది ఉద్యోగులు ఉన్నారు. ఇది 2015 నాటికి ఈ డేటా. 65,000 మంది ఉద్యోగులు అనేది 2015 నాటికి. కొత్తగూడెం నుంచి ఇల్లందు 40 కిలోమీటర్లు ఉంది. ఈ కొత్తగూడెం నుంచి ఇల్లందు ఎన్ని కిలోమీటర్లు? 40 కిలోమీటర్లు. బొగ్గు పొరలు 200 నుంచి 300 అడుగుల లోతుల్లో ఉన్నాయి. బొగ్గు పొరలు వచ్చేసి 200 నుంచి 300 అడుగుల లోతుల్లో ఉన్నాయి. 1 గంట ఆపుము, 2 గంటలు వదులుము, 3 గంటలు నెమ్మదిగా వదులుము, 4 గంటలు లాగుము, 10 గంటలు ప్రమాదము. అయితే బొగ్గు పొరలు వచ్చేసి 200 నుంచి 300 అడుగుల లోతుల్లో ఉన్నాయి కదా. ఒక గంట అయితే గంటలు కొడతారనమాట అక్కడున్న టైమింగ్ ప్రకారం. అంటే అక్కడున్న ప్రమాదాన్ని గుర్తించడానికి 1 గంట కొడితే ఆపాలి, 2 గంటలు కొడితే వదలాలి, 3 గంటలు కొడితే నెమ్మదిగా వదలాలి, 4 గంటలు కొడితే గట్టిగా లాగాలి, 10 గంటలు కొడితే ప్రమాదం ఉందని అర్థం అనమాట. అక్కడ బొగ్గు పొరను కోల్ సీమ్ అంటారు. బొగ్గు పొరను ఏమంటారు? కోల్ సీమ్ అంటారు. బొగ్గు గోడలు ఆక్సీకరణ క్షీణతకు గురి కాకుండా డోలమైట్ని పూస్తారనమాట. పేలుడు కడ్డీలు ఉంచడానికి న్యూమాటిక్ గాలి ఒత్తిడి పరికరాలు రంధ్రాలు చేస్తున్నారు. పేలుడు కడ్డీలు ఉంచడానికి న్యూమాటిక్ గాలి ఒత్తిడి పరికరాలు రంధ్రాలు చేస్తున్నారు. అవి జారిపోకుండా రెసిన్ పొట్లాలను ఉంచుతారు. ఈ పద్ధతిని పేల్చడం అంటారు. ఈ మొత్తం టోటల్ పద్ధతిని ఏమంటారు? పేల్చడం అంటారు అన్నమాట. ప్రభుత్వం థర్మల్ విద్యుత్ కేంద్రాలకు బొగ్గును సింగరేణి సరఫరా చేస్తుంది. ఈ ప్రభుత్వం థర్మల్ విద్యుత్ కేంద్రాలకు బొగ్గును ఏది సరఫరా చేస్తుంది? సింగరేణినే సరఫరా చేస్తుంది. 45 సంవత్సరాల లోపు ఉద్యోగస్తులకి 5 సంవత్సరాలకు ఒకసారి వైద్య పరీక్షలు చేస్తారు. 45 సంవత్సరాల లోపున్న ఉద్యోగస్తులకు 5 సంవత్సరాలకు ఒకసారి వైద్య పరీక్షలు చేస్తారు. అదే 45 సంవత్సరాలు పైబడిన వారికి 3 సంవత్సరాలకు ఒకసారి వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది. ఓపెన్ కాస్ట్ తవ్వకం చేపట్టిన ప్రాంతాల్లో బొగ్గు నిల్వలు 10 నుంచి 15 సంవత్సరాలలో అయిపోతాయి. ఈ ఓపెన్ కాస్ట్ తవ్వకం చేపట్టిన ప్రాంతాల బొగ్గు నిల్వలు 10 నుంచి 15 సంవత్సరాలలో అయిపోతాయి.
ఓపెన్ కాస్ట్ గనుల వలన తలెత్తిన సమస్యలు. ఓపెన్ కాస్ట్ గనుల వలన ఏమేమి సమస్యలు తలెత్తాయంట? 200 గ్రామాలు ప్రభావితం అయ్యాయి. 200 గ్రామాలు ప్రభావితం అయ్యాయి. 2000 మంది నిరాశ్రయులయ్యారు. 3000 హెక్టార్ల అడవి ప్రభావితం అయింది. 200 గ్రామాలు ప్రభావితమయ్యాయి. 2000 మంది నిరాశ్రయులయ్యారు. 3000 హెక్టార్ల అడవి ప్రభావితమైంది. భూగర్భ గనుల ద్వారా రోజుకి, ఈ భూగర్భ గనుల ద్వారా రోజుకి 1500 టన్నుల బొగ్గు తవ్వితే, ఈ భూగర్భ గనుల ద్వారా రోజుకి 1500 టన్నుల బొగ్గు తవ్వితే, అదే ఓపెన్ కాస్ట్ గనుల ద్వారా రోజుకి 15,000 టన్నుల బొగ్గు తవ్వుతారు. దీనికి ఖర్చు కూడా చాలా తక్కువ అనమాట. ఈ ఓపెన్ కాస్ట్ మైనింగ్కి ఖర్చు కూడా చాలా తక్కువ. కంపెనీ అధికారం ప్రకారం అడవులు నరికివేసినంత విస్తీర్ణంలో కొత్తగా అడవులని నాటాలి, కొత్తగా అడవులని వృద్ధి చేస్తారు. దానికి అయ్యే ఖర్చు భరిస్తారు. అయితే ఒక హెక్టారు అంటే 4.38 నుంచి 10.443 లక్షల రూపాయలు ఇందుకు చెల్లిస్తారు. ఎంత చెల్లిస్తారంట దీనికోసం నష్టపరిహారంగా? ఒక హెక్టార్కి 4.38 నుంచి 10.43 లక్షల రూపాయలు ఇందుకు చెల్లిస్తారు. సత్తుపల్లి జలగం వెంగళరావు ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు. సత్తుపల్లి జనగం వెంగళరావు ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు 50 సంవత్సరాల వరకు అందుబాటులో ఉంటాయి. ఇవి 2005లో ప్రారంభించారు. ప్రతిరోజు ఇందులో 10,000 టన్నుల బొగ్గు తవ్వి రవాణా చేస్తారు. లంకపల్లి రిజర్వ్ అడవులతో పాటు 550 హెక్టార్ల సాగు భూమి బీడుగా మారింది. ఈ లంకపల్లి రిజర్వ్ అడవితో పాటు 550 హెక్టార్ల సాగు భూమి కూడా బీడుగా మారింది. 700 కార్మికులు పనిచేస్తున్నారు. ఈ సత్తుపల్లి జలగం వెంగళరావు ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల్లో 700 మంది కార్మికులు పనిచేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతటితో ఈ లెసన్ కంప్లీట్ చేసుకున్నాము. ఎవరైనా ముందు లెసన్స్ చూడనట్లయితే అవి చూడండి ఫ్రెండ్స్. నేను ఈజీగా చెప్పాను, నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్నే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ నేను మెన్షన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you friends.